ఇప్పుడు మనం బోగి పండుగ విశిష్టత గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం సంక్రాంతికి ముందు రోజు వచ్చే బోగి పండుగ నాడు తెల్లవారకు ముందే లేచి భోగి మంటలు వేసి చిన్న పెద్ద చలి కాచుకుంటారు. ఆవు పిడకలు, కట్టెలు, ఇంట్లోని పాత వస్తువులను ఈ మంటల్లో వేస్తారు. దక్షిణాయనానికి ఆఖరి రోజు భోగి. దక్షిణాయనంలో తాము ఎదుర్కొన్న కష్టాలు, బాధలను భోగి మంటల రూపంలో అగ్నిదేవుడుకు సమర్పించి రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ప్రసాదించమంటూ ప్రజలు ప్రార్థిస్తారు. భోగి మంటలు పూర్తి కాగానే తలకి, ఒంటికి నువ్వుల నూనె పట్టించుకొని మర్దన చేసుకొని కుంకుడికాయ రసంతో తలస్నానం చేయాలి. భోగి మంటలు మన ఇంటి పీడను తొలగిస్తే ఇలా చేసే స్నానం మనలోని పీడను, దరిద్రాన్ని తొలగిస్తుందని పెద్దల నమ్మకం. ఇంకా పిల్లలకు భోగి పళ్ళు పోయడం, బొమ్మల కొలువు, కొత్త బియ్యంతో చేసిన పులగం తినడం, భోగి పులగం వంటివి మన తెలుగువారి సాంప్రదాయం. పిల్లలకి, పెద్దలకి అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.